Hello viewers, welcome to Politikos Media. మీకు మీ కుటుంబ సభ్యులకు హోలీ పండుగ శుభాకాంక్షలు. హోలీ అంటేనే హైదరాబాద్లోని ప్రతి ఒక్క ప్లేస్లో చాలా అంగరంగ వైభవంగా కలర్ఫుల్గా ఉంటుంది. సో మనం ఈరోజు హోలీ గురించి తెలుసుకోవడానికి, హోలీ ఎలా జరుగుతుందో తెలుసుకోవడానికి హైదరాబాద్లోని పలు చోట్లలో వెళ్ళొద్దాం. అక్కడ ఉన్నటువంటి వారిని అడిగి వారి మాటల్లోనే హోలీ ఎలా జరుపుకుంటున్నారు, ఎలా చేస్తున్నారని తెలుసుకుందాం. Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఈరోజు మనం ఓయూ క్యాంపస్లోని ఆర్ట్స్ కాలేజీ విభాగానికి వచ్చాము. ఇక్కడ హోలీ పండుగ అనేది చాలా ఘనంగా జరుగుతూ ఉన్నది. సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని కానీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ కలిసి వాళ్ళతో మాట్లాడి హోలీ పండుగ అనేది ఎలా జరుపుకుంటున్నారో వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం ఆర్ట్స్ కాలేజ్ వేదికగా చాలా ఘనంగా హోలీ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన సంస్కృతి హోలీ జరుపుకోవడానికి గల కారణాలు అవన్నీ సంస్కృతి. ఇది హోలీ అనేది మన భారతదేశంలో ఒక సంస్కృతి, హోలీ పండుగ జరుపుకోవడం. కాబట్టి ఈ హోలీ పండుగ అప్పుడు మా అందరూ విద్యార్థులు, మేము ఇక్కడ క్యాంపస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ ఒక కాడ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఇక్కడ వచ్చి అందరూ వాళ్ళ స్నేహితులకు రంగులకు పూయడం కానీ అలాంటివి చేస్తున్నాం. కాబట్టి ఇది ఒక సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం ఇంతకుముందు ఉన్న సంవత్సరం కూడా, నేను ఇప్పుడు సెకండ్ ఇయర్, ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుందట. మేము ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. మేము ఫస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఏ విధంగా అయితే జరిగిందో అంత ఘనంగా ఇప్పుడు కూడా అంతే ఘనంగా జరుగుతుంది. కాబట్టి ఈ ఆర్ట్స్ కాలేజ్ అనేది ఒక ఐకానిక్ బిల్డింగ్. మన ఆల్ ఓవర్ ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఏమన్నా జరిగినా కానీ ఆల్ ఓవర్ స్టేట్ మొత్తం తెలుస్తుంది. కాబట్టి ఈరోజు ఈ హోలీ ఎక్కడ బహుశా మాకు తెలిసి ఇటువంటి వేదిక ఎక్కడా ఉండదు, ఇతర యూనివర్సిటీలో కూడా ఉండదని మేము అనుకుంటున్నాం. ఈ చక్కని వేదిక ఒక స్టూడెంట్స్ అందరం, విద్యార్థులు విద్యార్థినులు అందరూ ఒక చక్కగా సోదర భావం కానీ, మంచి సోదర భావంతో అందరూ రంగులు పూసుకోవడం కానీ, ఒక మంచి ఒక మన సంస్కృతి ఏ విధంగా అయితే మన సంస్కృతిలో ఏ విధంగా ఉంటుందో కల్చర్లో, ఆ కల్చర్ని ఇక్కడ మేము ఈ ప్రివిలేజ్డ్ ఇన్స్టిట్యూషన్, ఈ ఐకానిక్ బిల్డింగ్ ముంగట జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా పేరు సునీల్, మేము ఫ్రమ్ జాగ్రఫీ డిపార్ట్మెంట్ నుంచి. హోలీ ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. మేము దాదాపు 8 o'clock వచ్చాము, ఇప్పటికీ నడుస్తూనే ఉంది. It is colour festival కదా, ప్రతి రంగు ప్రతి ఒక్క మన జీవితంలో ప్రతి ఒక్క దాన్ని రిప్రజెంట్ చేస్తుంది కదా. అట్లనే మన సంస్కృతిలో భాగంగా ఇలా జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి వస్తాము, ఇలానే చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ మా డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. మా డిపార్ట్మెంట్ అనే కాదు, అందరూ ఇక్కడ బాగా జరుపుకుంటాం దీన్ని. హ్యాపీ హోలీ అందరికీ.
Happy Holi. Happy Holi from Osmania University students, arts college especially. చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆర్ట్స్ కాలేజ్ ఇంత కలర్ఫుల్గా చూస్తుంటే బటర్ఫ్లైస్ అన్ని ఇక్కడ పూల పైన వాలినట్టుంది. చాలా బాగుంది. We are enjoying very much. Happy Holi once again. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్.
అందరికీ హ్యాపీ హోలీ. ఆర్ట్స్ కాలేజ్ నందు పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్ మా ఫ్రెండ్స్. నా పేరు శివకుమార్ యాదవ్. ఈరోజు హోలీ చాలా ఘనంగా, చాలా ఘనంగా అంటే ఎంత బాగా అంటే అంత బాగా ఆర్ట్స్ కాలేజ్ నందు అన్ని డిపార్ట్మెంట్లు ప్రతి ఒక్క డిపార్ట్మెంటు స్నేహపూర్వకంగా హోలీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా హోలీ అనేది స్నేహభావానికి, స్నేహాన్ని, హోలీ అనేది స్నేహానికి ఒక హోలీ అనేది స్నేహానికి ఒక గుర్తు లాంటిది. అలాంటి హోలీ ఇక్కడ జరుపుకున్నందుకు చాలా సంతోషకరమైన విషయం. హ్యాపీ హోలీ అందరికీ. Happy Holi.
Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi. అందరూ హ్యాపీగా హోలీ పండుగను సెలబ్రేట్ చేసుకోండి. ఎవరు ఇబ్బందులు పడకండి, ఎవరు గుడ్లు కొట్టుకొని ఆగం చేసుకోకుర్రి, ఎవరు రుద్దుకోకుర్రి, తెలుగులకు రుద్దనకి.
Happy Holi. Happy Holi. Happy Holi.
Happy Holi.
Happy Holi from the Brindavan all.
Happy Holi. ఇది చాలా బాగుంది ఈవెంట్. ఇక్కడ నెక్లెస్ రోడ్ దగ్గర ఫ్యామిలీస్ తో గెట్ టుగెదర్ అయ్యి, సో అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. Happy Holi everyone.
Happy Holi.
Happy Holi. Happy Holi Anu. Happy Holi.
Happy Holi.
Happy Holi. Happy Holi.
Happy Holi. Radhe Radhe. Radhakrishna. Radhe Radhe. Happy Holi.
Happy Holi. Happy Holi. Happy Holi.
చూశారు కదా వ్యూవర్స్, ఇప్పటిదాకైతే మనం సో ఒకరినొకరు ఆ హోలీ గురించి చెప్పుకుంటూ హోలీ యొక్క ప్రత్యేకతల గురించి కూడా, హోలీ ఎలా జరుపుకుంటారు, వారి ఫ్రెండ్స్తో ఎలా జరుపుకున్నారు, ఇంతకుముందు రోజుల్లో ఎలా జరుపుకున్నారు, ఇప్పుడు ఎలా జరుపుకున్నారు అనేది కూడా వారు చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు మీ మీ కుటుంబాలతో చాలా మంచిగా హోలీ జరుపుకోండి. ఎలాంటి ఆర్భాటాలకు పోకుండా, ఎలాంటి చెడు సంఘటనలు చేసుకోకుండా అందరూ మంచిగా హోలీ జరుపుకోవాలని కోరుకుంటూ స్టేట్ you. నేను మీ Srikanth with cameraman Chandrasekhar. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.